రాష్ట్రంలోని లింగ్విస్టిక్ మైనార్టీస్ సంక్షేమానికి చర్యలు చేపడతామని TPCC linguistic minorities chairperson Premalatha Agarwal అన్నారు. ఇటీవల తాము చేసిన అధ్యయనంలో చాలామంది జీవితాలు దుర్భరంగా ఉన్నట్లు గుర్తించామన్నారు. బేగం బజార్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ చాలీ చాలని ఆదాయంతో ఇబ్బందులు పడుతున్నట్లు చెప్పారు. వీరికి ప్రభుత్వం ద్వారా చేయూతను అందించేందుకు కృషి చేస్తున్నామంటున్న ప్రేమలత అగర్వాల్తో మా bureau chief Srinivas face to face.
లింగ్విస్టిక్ minorities Congress రాష్ట్ర అధ్యక్షురాలు premalatha agarwal మనతో ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి premalatha agarwal గారు, మీ లింగ్విస్టిక్ మైనారిటీ విభాగంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? అలాంటి ప్రజలకు మీరు ఏ విధంగా ఒక అభివృద్ధి తీసుకెళ్ళడానికి కానీ వాళ్ళ సమస్యల పరిష్కారానికి కానీ ఎలాంటి ప్రయత్నం జరుగుతుంది రాష్ట్రంలో?
లింగ్విస్టిక్ మైనారిటీ అంటే all caste, Gujarati, Punjabi, Sikh, Isai, Marwari, all caste except Muslim, all caste इसमें शामिल है। आज हर कास्ट के लोग रहने के पश्चात भी उनको जो प्रॉब्लम है वे अपनी शर्म से नहीं बोलते हैं। उनको ఆమెకు సిగ్గు వస్తుంది, సిగ్గు వస్తే ఆమె చెప్తలే మాకు ఏం ప్రాబ్లం ఉన్నది ఏం లేదు చెప్తలే. మేము తిరిగి అంతా చూసినా మా ఎగ్జాంపుల్ మా హైదరాబాద్లో బేగం బజార్లో చాలా లేడీస్ పని చేసి సిగ్గుతోని పని చేసి పాపడు కానీ వేరే ఇంటిలో అన్నం పని చేసి కానీ ఇంకా మంగోడి కానీ ఇంకా చిన్న చిన్న పని పాపడ్ పతంగ్ అది చాలా పని చేసి అది గుజారా చేస్తున్నా. ఆమె సిగ్గుతోని ఏం చెప్తలే. వాళ్ళకు అది మనం గవర్నమెంట్ నుంచి ఏం సహయోగిస్తే ఒకటి వైట్ రేషన్ కార్డ్, ఒకటి ఆమెకు ఆరోగ్యశ్రీ కార్డ్, ఇంకా ఆమెకు మన స్కీమ్స్ ఉన్నది. ఈ స్కీమ్ ద్వారా గ్యాస్ది కానీ మన 5000 ఇంటి కొరకు కానీ అది చిన్న చిన్న స్కీమ్స్ ఉన్నాయి. ఆమెకు ఇస్తే ఆమె ఇంటి మంచి చేస్తా, ఆమె 5 లక్షల రూపాయలు ఇస్తే ఆ ఇంటికి మంచి చేస్తా, లేకుంటే చిన్న ఇల్లు కడతా. ఇంకా అది వ్యాపారం కోసం చాలా పరేషాని ఉన్నది. వ్యాపారం కోసం పరేషాని అంటే ఆమె దగ్గర ఏం వ్యాపారం లేదు. వ్యాపారం చేయంటే డబ్బు లేదు. ఆ డబ్బు కొరకు మన గవర్నమెంట్ నుంచి ఒక లోన్ స్కీమ్ చేస్తే లోన్ ఆ మనిషికి ఇస్తే అనౌన్స్ చేయాలి గవర్నమెంట్కి లోన్ ఇస్తా మన.
అట్లాగే వీళ్ళకు ఒక కోఆపరేటివ్ సొసైటీ ఏదైనా ఏర్పాటు చేస్తారా?
ఆమెకు ఒక కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు చేస్తే ఆమెకు ఏం ప్రాబ్లం ఉన్నది, మహిళలకు గాను పురుషుకు కానీ అది పిల్లలకు కానీ. చాలా ఇంటిలో పిల్లలకు చదువుకుంటలే పని మీద పంపిస్తా, పురుషు కానీ అది చదువుకుంటాలే పని చేస్తా, ఎక్కడ చూస్తే జాబ్ చేస్తా, వేరే ఇంటిలో పని చేస్తా.
అంటే బాల కార్మిక సమస్య కూడా బాగా ఇబ్బంది పడుతున్నారా? బాగా
బాగా అది చిన్న చిన్న పిల్లలకు బి ప్రాబ్లం ఉన్నది. ఏముంటే అది దగ్గర పైసా లేదు, స్కూల్కు పంపాలా బోల్తో ప్రాబ్లం అవుతుంది. థోడా మనం స్కీమ్ ఇస్తే ఆమెకు ఆలోచిస్తే ఆ పిల్లల కోసం గవర్నమెంట్ స్కూల్ కానీ మంచి చేస్తే ఆమెకు స్కీమ్ ఇస్తే ఆమె పిల్లలకు అక్కడ పంపిస్తా, విద్య చదువుకుంటే పిల్లలు పెద్ద అవుతుంది. ఇంకా జాబ్ కూడా ఇస్తే ఆమెకు చాలా మంచి ఉన్నది. అదిలో అదిగో జాబ్ లేదు.
అంటే దీని గురించి, ఈ సమస్యల గురించి మీరు ప్రభుత్వాన్ని కలిశారా?
అది
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారా? లేకపోతే కలుస్తారా? ఏంటి మీ ప్లాన్?
నేను కలుస్తా ఆమెతో. మన ముఖ్యమంత్రి చాలా మంచి ఉన్నది, చాలా స్కీమ్స్ ఉన్నది ఆమె దగ్గర. ఆమె చాలా ఫ్యూచర్ కోసం, ఆయన చాలా ఫ్యూచర్ కోసం ఆలోచిస్తారు.
ఆయన
సో మేము ఒక్కోసారి కలిసి మాట్లాడతా, మేము చాలా స్కీమ్ ఇస్తా కదా, ఆమె చాలా స్కీమ్ ఇస్తున్నా. ఇప్పుడు 6 స్కీమ్ ఇచ్చిన, అది స్కీమ్ ఆరోగ్యశ్రీ గ్యారంటీ ఇచ్చిన, అది కరెంట్ది కానీ, అది బస్సులది కానీ చాలా స్కీమ్ ఇచ్చిన.
ఆరో గ్యారంటీ.
అది చిన్న చిన్న స్కీమ్స్ అంటే మా మనిషికి చూసి ఒక బిజినెస్ కొరకు ఒక లోన్ ఇచ్చి ఒక చిన్న ఫ్యాక్టరీ ఆమెకు ఏం అవసరం ఉన్నది ఇవ్వాల. సర్వప్రథం ఆమెకు వైట్ కార్డ్ జరూరీ ఉన్నది. ఎందుకు అంటే
దీనికోసం ఏదైనా మెమోరాండం ఏమైనా ప్రిపేర్ చేశారా మీరు?
మేము చేస్తా, అవి చేసి ఇస్తా. సార్కు వచ్చి ఎంత దినమంది అది పాపం చాలా పని చేస్తున్నా, చాలా పని కోసం రాజీ ఉన్నది చేస్తుంది. అది ఎట్లా లేదు కి నేను చెయ్యబోల్కలే, మేము ఇస్తా. అది ఒక మెమోరాండం తయారు చేసి ఇస్తా.
అంటే ఏమైనా ప్లాన్ తయారు చేస్తున్నారా దానికోసం?
ప్లాన్ తయారు చేస్తున్నా నేను. ప్లాన్ తయారు చేసి మా సీఎం సార్కు ఇస్తా. ఇప్పుడు మేము ఇక్కడ గాంధీ భవన్లో డైలీ వస్తున్నా, మొత్తం డిస్టిక్లో ఒక్కొక్క కమిటీ చేస్తున్నా. ఎందుకంటే ప్రత్యేక డిస్టిక్లో అది లింగ్విస్టిక్ మైనార్టీ వాళ్ళు ఉన్నది అని ఆమెది అది స్కీమ్ గ్రూప్ చేస్తే మాకు ఏర్పడుతుంది ఏ డిస్టిక్లో ఏ ప్రాబ్లం ఉంది ఏం లే. అది కిసాన్ కొరకు మన గవర్నమెంట్ చూస్తున్నా, ఆమె కోసం చాలా స్కీమ్ ఇస్తున్నా.
అలాగే ఇప్పుడు మీరు లింగ్విస్టిక్ మైనారిటీస్ గురించి ఏఐసిసి నుంచి ఏమైనా డైరెక్షన్స్ ఇచ్చారా? ఈ పని చేయండి, ఇలాంటి పనులు చేయండి, లేకపోతే మీరు ఏఐసిసి సపోర్ట్ ఎట్లా ఉంది మీకు?
మాకు ఏఐసిసి కోసం మేము సపోర్ట్ తీసుకోలే. మా సీఎం కానీ మన పీసీస్తోని మాకు సపోర్ట్ చాలా ఉన్నది. నేను 4-5 ప్రోగ్రామ్ సంవత్సరంలో చేస్తా. హిందీ దివస్, మహిళా దివస్, స్వీకార్ ఉపకార్లో పిల్లల కోసం, ఇంకా ఫిష్ మెడిసిన్ అదిలో మా పని చేస్తా. అంతా పబ్లిక్ మా తరఫు నుంచి ఫ్రీ ఫుడ్స్ ఇస్తా. మాకు ఏర్పడుతుంది ఏ మనిషి ఎట్లా ఉన్నది ఏం లే, ఆమెకు మేము సపోర్ట్ చేస్తా. అవి మా
అంటే మీరు గతంలో ఏమైనా ఏమైనా కార్యక్రమాలు చేశారా? ఇలాంటివి లింగ్విస్టిక్ మైనారిటీస్ గురించి ఏమైనా చేశారా?
అదే కార్యక్రమం అది లింగ్విస్టిక్ మైనార్టీ కోసం చేసిన అది పని మొత్తం. లింగ్విస్టిక్ మైనార్టీలో హిందీ భాష కంపల్సరీ ఉన్నది. ఆ భాష కోసం నేను హిందీ దివస్ చేస్తున్నా. ఇప్పుడు 14 సెప్టెంబర్కు ఉన్నది హిందీ దివస్. నేను మంచిగా చేస్తా, అది కూడా చేస్తా. అది కూడా మొత్తం తయారు చేస్తున్నా. అదిలో టీచర్స్ పిల్లలందరికీ పిలుస్తా, లేడీస్ టీచర్స్కు అందరికీ పిలిచి ఆమెకు ఏం ప్రాబ్లం ఉన్నది, ఆ పిల్లల ఎడ్యుకేషన్లో ఏం ప్రాబ్లం ఉంది మాకు చెప్పు. గవర్నమెంట్ స్కూల్లో పంపాలంటే చాలా ప్రాబ్లం, అది మంచి స్టడీ ఉంటలే. సో ఇప్పుడు గవర్నమెంట్ అది ఒక చూడాలి, ఏమంటే ఈ గవర్నమెంట్ స్కూల్కు మంచి చేయాలి, గవర్నమెంట్ హాస్పిటల్కు మంచి చేయాలి, గవర్నమెంట్ హాస్టల్కు మంచి చేయాలి. ఎందుకు అంటే గరీబ్ పిల్లలు, మా హర్ కాస్ట్ పిల్లలు, ఒక తెలుగు పిల్లలే హర్ కాస్ట్ పిల్లలు అదిలో చదువుకుంటాడు. అది కోసం మన గవర్నమెంట్ నుంచి అదే స్కీమ్ మంచి ఉంటే మా అది స్కూల్ది కానీ హాస్పిటల్ది కానీ హాస్టల్ది కానీ అది చాలా స్కీమ్ ఉన్నది. మన ఇస్తే మా పిల్లలు చదువుకుంటే అది డాక్టర్ అవుతుంది, ఇంజనీర్ అవుతుంది. చాలా కాలేజ్ మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ అయింది. ఇప్పుడు ఎంత కాలేజ్ ఉన్నది అది డిస్ట్రిక్ట్లో కానీ ఎవరు కానీ ఎంబీబీఎస్ చేస్తే, అది మెడికల్ కాలేజ్ చేస్తే, ఇంజనీర్ కాలేజ్ చేస్తే, అది డ్యామ్స్ అంతా మా గవర్నమెంట్ చేస్తున్నా. ఇప్పుడు మాకు ఒక్క విశ్వాసం ఏమున్నాయంటే మా రేవంత్ రెడ్డి సార్ అది మొత్తం గ్రూప్తో కలిసి, మొత్తం మినిస్టర్తో కలిసి ఇది మీద ఆలోచించి అది కూబి అది ధ్యానంలో పెట్టి ఒక ఏమేం కావాలా అది మెమోరాండం ఇస్తా.
అంటే మీరు లింగ్విస్టిక్ మైనారిటీస్తో సీఎంను కలవబోతున్నారా? ఏదైనా బృందం తీసుకెళ్ళి, టీంను తీసుకెళ్ళి?
లే, మేము తీసుకో ఒక 2-3 సార్లు కలిసిన ఒక 2 సార్లు ప్రాబ్లం చెప్పలే. ఒకే మాట చెప్పినా హిందీ వాళ్ళకు రెస్పాన్సివ్, హిందీ భాషకు రెస్పాన్సివ్ అలా సిక్ ఇస్తాయి, మరాఠీ గుజరాతీ అంతాకు అది మీరు రెస్పాన్సివ్. ఒక 2-3 ప్రోగ్రాంలో వచ్చిన హిందీ దేశ ప్రోగ్రాంలో రేవంత్ రెడ్డి సాబ్ వచ్చింది, మహేష్ గౌడ్ వచ్చింది, మేము అందరికీ పిలిచి ప్రోగ్రామ్ చేస్తా. ఇప్పుడు 14th ఉన్నది ప్రోగ్రామ్, సెప్టెంబర్కు చేస్తా. అది మా అభిప్రాయం ఏమి ఉందండి అంటే ఖాస్ కర్క బేగం బజార్లో లేడీస్ కానీ పురుష్ కానీ ఆమెకు ఇల్లు లేదు, ఆమెకు తిన్నకు లేదు. అది పాపం ఇంటిలో పని చేసి పాపడి పని మా.
Thank you madam. ఇది మొత్తం మీద లింగ్విస్టిక్స్ మైనారిటీ కాంగ్రెస్ తెలంగాణ అధ్యక్షురాలు, ఆ తెలంగాణ విభాగం తరపున ఆ లింగ్విస్టిక్స్ మైనారిటీస్ ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో వాళ్ళందరి సంక్షేమానికి కొత్త కార్యాచరణ రూపొందిస్తున్నట్టు చెప్తున్నారు. అదేవిధంగా ప్రత్యేకంగా బేగం బజార్లో చాలామంది పెద్ద ఎత్తున లింగ్విస్టిక్ మైనారిటీలు ఉన్నారు. వారి పరిస్థితి దయనీయంగా ఉంది. వారిని అధ్యయనం చేసి వాళ్ళ దగ్గరికే వెళ్ళి సమస్యలను సేకరించి మేము ఒక నివేదిక సమర్పించాం. ఆ నివేదికను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సమర్పిస్తాము, వాటికి పరిష్కారాలు చూపిస్తాము అని కూడా చెప్తున్నారు premalatha Agarwal, linguistic minority Congress Telangana అధ్యక్షురాలు. అలాగే జిల్లాల వారీగా కమిటీలు కూడా వేయడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లింగ్విస్టిక్ మైనారిటీల అభివృద్ధికి తమ ప్రభుత్వం పథకాలను, తమ ప్రభుత్వ కార్యక్రమాలను చేరే విధంగా కృషి చేస్తానని కూడా premalatha agarwal చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో Srinivas, sitivision Hyderabad, over to studio.